రేపు శనివారం చాలా మంచి రోజు. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మిగతా యుగాలలో తిథులు ప్రధానంగా ఉంటాయండి, వారాలు ఉండవు. కానీ ఒక్క కలియుగంలో మాత్రమే వారాలకు కూడా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అందువలన శనివారం అంటే చెప్పనాల్సిన అవసరం లేదండి. ఇంటిల్లపాది చాలామంది పవిత్రంగా ఉంటాము. కారణం కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పరమ భక్తితో సేవించేటువంటి రోజు కాబట్టి శనివారం నాడు చాలామంది కూడా భాగవతులు, యోగులు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి వరాలను పొందారు. శనీశ్వరుడు కూడా వెంకటేశ్వర స్వామిని సేవించి ఈ వారానికి పవిత్రతను, ప్రత్యేకతను ఇవ్వవలసినదిగా స్వామిని ప్రార్థించారని చెప్పి ఒక విధి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించక మాంసాహారం, మద్యపానం, జూదం, అసత్యం, అశౌచం లాంటి వాటికి వెళితే శనిదేవుడు పట్టి పీడిస్తాడు. అందుకే మన దేవు పెద్దలు శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించక దినచర్య ప్రారంభించరండి. ఈరోజు దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ రోజంతా నారాయణ నామస్మరణ, విష్ణు ఆలయ సందర్శనాలు చేస్తే చాలండి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికే కాదు, శనీశ్వరునికి కూడా చాలా ఇష్టం. శనిని విష్ణు భర్తాయ అని శని అష్టోత్తరంలో చదువుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన శ్రీ మహావిష్ణువు యందు పరమ భక్తిని కలిగినటువంటి వారు. శనివారం నాడు శ్రీహరిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ భక్తితో పూజించే వారి ఇంటిలో శని ప్రసన్నుడై ఉంటాడు. ఏ ఇంట హరినామ స్మరణం వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట శనిదేవుడు ప్రీతి చెంది వారు కోరినటువంటి కోరికలు తీరుస్తూ ఉంటారని చెప్పి ప్రగాఢ విశ్వాసం అండి. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి వారు శనీశ్వరుడు పీడించిన మాట ఇచ్చిన రోజు శనివారం. వెంకటేశ్వర స్వామిని భక్తులు మొట్టమొదటిసారిగా దర్శించినటువంటి రోజు శనివారం. ఆలయ నిర్మాణం చేయమని శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞాపించినటువంటి రోజు శనివారం. శ్రీనివాసుడు ఆలయ ప్రవేశం చేసింది, పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్నది శనివారం. వెంకటేశ్వర స్వామి సుదర్శనం పుట్టింది శనివారమే. అందుకే ఏడు కొండల వానికి శనివారం అంటే అత్యంత ప్రీతికరం. అందుకే శనివారం రోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఇది ఒక్కటి పెడితే చాలండి, డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో మీకు ఉండే ధన సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. మరి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఫోటో వెనుక ఏం పెట్టాలి అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు వెంకటేశ్వర స్వామి వారి గొప్ప భక్తుడైనటువంటి భీముని కథను విందాము. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటనాథునికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి పద్మావతి దేవుని కన్యాదానమిచ్చిన మహారా దేవుడు ఆకాశరాజు తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిరాన్ని జీవించినటువంటి ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటాధిపతిని సేవించింది తొండమానుడు కట్టించినటువంటి ఆలయంలోనే. తొండమానుడు ఎంత భక్తుడు అంటే నిత్యం స్వామితో సంభాషణలు చేసేటువంటి వాడు. ఇలా ఉండగా ఒక్కరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా, శ్రీనివాసుని ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదుగా శ్రద్ధగా భక్తులతో రంగరంగ వైభవంగా జరుగుతూ ఉందే రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అన్నది. అంతవరకు స్వామివారి గురించి తప్ప ఏం ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అంటుంటా అనుకుంటాడు. అహంకారపడ్డాడు. అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమానుని సైతం అహంకారం విడవలేదు. అహంకారం సకల దురితాలకు మూలం. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్న వాడిని నిలువున దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ అలాంటిది అలాంటిది సర్వం సగుణ తొండమానుణ్ణి పతనం జరిగిన జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానునికి గురుపాఠం నేర్పించాలని చెప్పి వెంకటేశ్వర స్వామి అనుకుంటారండి. ఒక్కరోజు తొండమానుని స్వామితో సంభాషించడం, నా వంటి భక్తుడు ఈ ముందులో లేడు, అసలు నేను తప్ప నీకు నిజ భక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవ అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికే చిరుమందహాసంతో సమాధానమిచ్చి ఆ తొండమానుడికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టారు. గుణపాఠం చెప్పేయడానికి ఒకరోజు తొండమానుడు రోజులానే ఉదయాన్నే స్వామివారిని దర్శించుకొని నిశ్చల భక్తితో ఆ పరమ పురుషుణ్ణి ధ్యానించి కలిదోష నివారణలైనటువంటి శ్రీపాదాలను చూస్తాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్నటువంటి కోట్లాది శౌర్య మండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుని పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏంటంటే కన్నులు మిరుమిట్లు గొలిపేటువంటి ఇంతటి సువర్ణ కాంతుల్లోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకుని ఉన్నటువంటి తులసీ దళాలు కనిపిస్తాయి. ఏంటి చిత్రం? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఎక్కడికి ఎక్కడి నుంచి వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని అనుకుంటాడు. నేరుగా స్వామిని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ దయామయుడు ఆ చిరు మందహాసంతో ఈ విధంగా సమాధానం చెప్తారు. నాయన, ఇక్కడికి కొంత దూరంలో ఉన్నటువంటి పేదపల్లిలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి ప్రేమ. అతను ఉండేటువంటి మట్టి గోడలో ఒక గూడు వేసి నా కర్రబొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ భావి పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ కనిపించడం నా బాధ్యత కదా. ప్రహ్లాద కథ నీకు తెలియనిది కాదు కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏం తెలియవు. అయినా త్రికరణ శుద్ధితో నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటాడు.
తాను కుండలు చేస్తున్నా, అన్నం తింటున్నా ఎప్పుడూ నా ఊసే నా ధ్యాసే తన కులాచార ధర్మం ఎలా ఎల్లవేళలా పాటిస్తుంటాడు. సూర్యోదయ పూర్వమే లేచి తన తెలిసిన రీతిలో స్నానాది శౌచాలు చేసి నా పేరును స్మరిస్తూ తులసి దళాలను ఇస్తాడు. అతను అక్కడ వేసిన దళాలే నీకు ఇక్కడ కనపడుతున్నాయి. అతనే కాదు, అతని కుటుంబం మొత్తం అంతే. నా మాట నా పాట తప్ప ఏదీ రుచించదు. భీమ కులాలుడి భక్తి ఆశాలకు బందీ అయిపోయానయ్యా అన్నాడు శ్రీనివాసుడు. అప్పుడు విషయం అర్థమైంది తొండమానుడికి. బాష్పపూరితమైనటువంటి నయనాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామివారి పాదాలపై, జగన్నాథ, నన్ను నా తప్పు క్షమించు, నా వంటి భక్తుడు లేరని అహంకరించాను. నే నేను చూసిన ప్రపంచం ఎంత, నా అనుభవం ఎంత, దయతో నా పైన దయతో నా బుద్ధిని చూపించి నన్ను ఇప్పుడే వెళ్ళి భీమ దర్శనం చేసుకుని వస్తాను, నాకు సెలవు ఇవ్వు అని బయలుదేరుతాడు రాజు. భీమ దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుడు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణించాలి కదా. అలా కాలినడకన భీముని ఇల్లు చేరుతాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమోగుతుంది. అప్పుడు తొండమానుడు భీమి పాదాల మీద పడి, శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వారా నీ మహత్యం తెలుసుకున్నానయ్యా, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నిన్ను కొనియాడాడు. పాదధూళి తాకి పునీతుడినవుదామని వచ్చాను. చక్రవర్తి ఏమిటి, నా పాదాలు తాకడమేంటి? భీముడు వెనక్కి జరిగి చేతులు జోడించి, రాజా, అంత పని చెయ్యొద్దు. స్వామికి దివ్యాలం కట్టించినటువంటి మహానుభావుడవు నీవు. ఇంతలో గరుడాలోరుడైనటువంటి స్వామి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమవుతాడు. ఆ దృశ్యం చూసిన భీమునికి ఆనందానికి అంతులేదు. ఓ దయామయ, నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలయ్యా. నా తప్పులు ఎన్నక దయావర్షం కురిపించేటువంటి కాలమేఘానివి నువ్వయ్యా. నేను హనుమంతుని వలె వారధి దాటి నువ్వు మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతని ఇవ్వలేను. నారదుని వలె గంధర్వగానంతో నీ గుణగణాలు కీర్తించలేను. జటాయువు వలె నీకే ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామయునైనా అని స్తుతించాడు. భీముడు ఇలా తన్మయత్వంతో ఆడినటువంటి మాటలను వేద మంత్రాలు వింటున్నటువంటి ప్రీతితో విన్నాడు స్వామి. మహాభక్తురాలైనటువంటి భీముని భార్య తమాలిని కూడా తన స్వరంతో అమ్మను కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వస్తారు. వారికి ఇవ్వదగింది ఏం లేదే అని బిడియపడింది. అది గమనించిన శ్రీనివాసుడు మాత, నీ చేతితో ఏది ఇచ్చినా తింటామమ్మా అంటారు. ఆ మాటలు విన్నటువంటి మాతారిణి సంతోషానికి పట్ట పగ్గాలు లేవు. తనకు పెద్దల వల్ల తెలిసినంతలో యథాశక్తి శుచితో తామర తుండ్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుని చూస్తూ ఉండగానే దివ్య శరీరధారులై వైకుంఠధామానికి చేరుకున్నారు భీమ కులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యం చూసిన తొండమానుడు, ప్రభు నా సంగతేమిటి అని ప్రాధేయపడతాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తరువాత జన్మలో నీవు వీరాగివైన ఏకాంత భక్తుడు అవుతావు, అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుని ఊరడిస్తాడు. ఇలా తొండమానునికి భూమినికి ముక్తిని ప్రసాదిస్తాడు వెంకటేశ్వర స్వామి. ఈ కథలో నీతిని చూసుకుంటే అహంకారం ఎంత వారికైనా ఎంత కొంచెమైనా తగ్గదు. మహనీయుడైనటువంటి తొండమానుడికి అహంకారం వల్ల భంగపాట తప్పదు. ఇక సామాన్యుల మన పరిస్థితి ఏంటి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కులధర్మం కర్తవ్యాన్ని పాటిస్తూ నిష్కల్మ భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణం ప్రమా ప్రధానం. వీడియోలోనికి వస్తే చాలామంది ఆర్థిక సమస్యలతో అప్పులతో బాధపడుతుంటారు. కలియుగంలో అందరినీ బాధపెట్టేది అప్పుల సమస్యే. అలాంటి అప్పుల సమస్య నుంచి బయటపడాలి అని ఎన్నో పరిహారాలు చేస్తుంటారు, ఎంతో కష్టపడుతుంటారు. కానీ అప్పులు మాత్రం తీరవు. ఇలా తీవ్రంగా అప్పుల సమస్యలతో బాధపడేటువంటి వారు శనివారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఇది పెట్టండి చాలు. త్వరలో అప్పులు తీర్చేటువంటి శక్తి వస్తుంది. ఖచ్చితంగా అప్పుల బాధల నుంచి బయటపడతారు. అప్పులని కాదు, ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్న వారైనా సరే పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ఏం లేదండి, శనివారం సాయంత్రం ఐదున్నర తర్వాత స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని, లేకపోతే ఒక వైట్ పేపర్ తీసుకుని ఆ వైట్ పేపర్ మీద ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేయాలి. తర్వాత ఈ పేపర్తో పది యాలకులు వేయాలి. యాలకులు పవిత్రమైనవి, మంచి సువాసనని కలిగినవి. పరిహార శాస్త్రంలో యాలకులకు విశేష ప్రాధాన్యత ఉంది. మన సమస్యలను తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది కాబట్టి యాలకులు వేయాలి. తర్వాత కొంచెం కర్పూరం, అంటే పచ్చకర్పూరం కూడా వేయాలి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతి కాబట్టి పచ్చకర్పూరం వేయాలి. తర్వాత ఐదు లవంగాలు వేయాలి. తర్వాత వీటిని వేసి చిన్న పొట్లంలా వేయాలి. తరువాత ఈ పొట్లాన్ని తీసుకుని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి స్వామి, నాకు అప్పుల బాధలు ఉన్నాయి, పరానా ఆర్థిక సమస్య ఉంది, నా సమస్యలు తొలగించేలా చేయవయ్యా అని చెప్పి ఈ పొట్లాన్ని వెంకటేశ్వర స్వామి ఫోటో వెనుక పెట్టండి. ఇక అలా వదిలివేయండి. మళ్ళీ మీ కోరిక ఎప్పుడు తీరుతుందో అప్పుడు ఆ పొట్లం తీసి ఇంటి బయటకు తెచ్చి కాల్చేసేయండి. ఏ శనివారం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నవారైనా సరే పరిహారం చేయవచ్చు. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో వెనుక ఈ పొట్లం పెట్టి మీకున్న ధన సంబంధమైనటువంటి కోరికలను నెరవేర్చి సంతోషంగా జీవించండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి కొత్తగా వాచిస్తున్నట్లయితే అండి. Thank you so much. Thank you for watching.